NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
రూరల్ గ్రామ పంచాయతీ ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది మొదటి గ్రామ సభ. ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏంటో ఇందాక ఎంఆర్ఓ గారు వివరించారు. ఇది మనం కానీ పబ్లిక్ ప్రజలు కానీ దీన్ని అవేర్నెస్ తెచ్చుకొని గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయో అది ప్రతి ఒక్కరు గుర్తించి బాధ్యతగా ఫీల్ అయ్యి ఇక్కడికి వచ్చి చర్చించి ఈ ఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు గ్రామీణ స్వరాజ్యానికి పెద్దపీట వేశారు. ఇంతకుముందు పంచాయతీలు మొత్తం జీవం కోల్పోయింది, పంచాయతీ వ్యవస్థ నాశనం అయిపోయింది కదా 5 ఏళ్లలో. దాన్ని మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జీవం పోసి ఈరోజు గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఈ శాఖని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు గత 5 ఏళ్లలో తెలుగుదేశం నాయకులు ఎలాగైతే పోరాడారో పవన్ కళ్యాణ్ గారు అని జగన్ ప్రభుత్వం మీద పోరాడారు. కాబట్టి ఈ శాఖను ఆయన తీసుకోవడం చాలా గర్వంగా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో కనీసం పంచాయతీలు బ్లీచింగ్ పౌడర్ చల్లే పరిస్థితి కానీ లేదు. ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు 1490 కోట్లు ఫండ్స్ రిలీజ్ చేశారు. ముఖ్యంగా దేనికంటే గ్రామీణ వ్యవస్థ నాశనం అయిపోయింది, పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేశారని చెప్పేసి మన ముఖ్యమంత్రి వర్యులు గుర్తించి సర్పంచులకు తగిన గౌరవం, ఎందుకంటే మౌలిక వసతులు పంచాయతీ నుంచే స్టార్ట్ అవుతాయి, గ్రామాల నుంచే స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఈ ఫండ్ని 1490 కోట్లు రిలీజ్ చేయించడం గర్వంగా ఉంది. గత నెలలో కానీ దాదాపు స్టేట్ షేర్ కింద 250 కోట్లు మన తెలుగుదేశం ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం దాదాపు 13,000 కోట్లు ఈ పంచాయతీలకు సంబంధించిన నిధులు జగన్ తన సొంత నిధులకు వాడుకున్నారు. దీని మీద మేము పంచాయతీరాజ్ ఛాంబర్ తరఫున దాదాపు 4 ఏండ్లు ఈ పంచాయతీ ఫండ్స్ ట్రాన్స్ఫర్ అని చెప్పేసి మేము ధర్నాలు ఇవి చేయడం జరిగింది. అలాగే పెన్షన్స్ అయితే ఏమి, రేషన్ కార్డ్స్ అయితే ఏమి, మొత్తం గత ప్రభుత్వంలో చాలా వరకు దీని మీద అవినీతి ఆరోపణలు ఉన్నాయి. వాటిని పరిష్కరించి ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
స్వర్ణ పంచాయతీలకు భాగంగా ఈరోజు జరిగిన గ్రామ సభకు గౌరవ MLA గారు రావడం జరిగింది. ఆయనతో పాటు జనసేన పార్టీ నుండి, బీజేపీ పార్టీ నుండి నాయకులు కూడా వచ్చారు. ఇక్కడ భారీగానే జరిగింది ప్రోగ్రాం. ఈ ప్రోగ్రాంలో మా కాలనీ నుండి, మా పంచాయతీ నుండి అడిగిన సమస్యలు చాలా ఉన్నాయి. ఒక వంకకు సైడ్ వాలు, ఒక అంగన్వాడీ స్కూలు సొంత భవనము, స్టాంప్ డ్యూటీ, ల్యాండ్ అక్విజిషన్ది సంబంధించి అహుడాలో నుండి మాకు రావాల్సిన డబ్బులు, లేఅవుట్ ఫీజు అవి ఏవి కూడా మాకు రాలేదు. వాటిని ఇప్పించవలసిందిగా MLA గారిని కోరాం. ఆయన కూడా బాగా స్పీడ్గా స్పందించి అవన్నిటిని యాజ్ ఎర్లీ పాసిబుల్ మాకు అరేంజ్ చేస్తామన్నారు. పంచాయతీ ఇది అనంతపురం రూరల్ పంచాయతీ, అర్బన్కు దగ్గరగా ఉండడంతో, అర్బన్ బార్డర్లో ఉండడంతో పోటీ పడడం జరుగుతుంది అనంతపురం మున్సిపాలిటీతో, అనంతపురం కార్పొరేషన్తో పోటీపడి డెవలప్మెంట్స్ కానీ ఇంకోటి ఇంకోటి అన్నింటిలోనూ మనం పోటీ పడాల్సిన విషయం ఉంది. కానీ మాకు ఆర్థికంగా వెసులుబాట్లు కొంత తక్కువ ఉన్నాయి, ట్యాక్సెస్ కొంత తక్కువ ఉన్నాయి. దానివల్ల ఈ ఫీజెస్ మీద డిపెండ్ అవుతున్నాం. అప్పటికి కూడా పోటీపడి వాళ్ళతో సమానంగా మేము అన్ని అరేంజ్మెంట్స్ చేసాం. డెవలప్మెంట్స్, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వాటర్ ఫెసిలిటీ కానీ, వీధి లైట్లు కానీ ఆల్మోస్ట్ అలా అన్ని డెవలప్ చేసాం ఇక్కడ. కానీ ఇంకా కొన్ని అరాకొర ఉన్న వాటిని డెవలప్ చేసుకోవాలంటే 100%గా కంప్లీట్ చేసుకోవాలి. స్వర్ణ పంచాయతీగా తీర్చిదిద్దుకోవాలంటే మాకు కొంత ఫండ్స్ ఇబ్బందిగా ఉంటాయి కాబట్టి ఆ ఫండ్స్ MLA గారిని అడగడం జరిగింది. ఆయన కూడా పై అధికారులతో కన్వీట్ అయ్యి చేయిస్తా ఉన్నారు. తర్వాత మాకు రావాల్సిన ఫండ్స్ కూడా నిలబడిపోయాయి. ఆ ఫండ్స్ మీద కూడా ఆయన చర్య తీసుకుంటాం, ఇమీడియట్ చర్య తీసుకొని ఇస్తామని చెప్పారు. అవన్నీ అరేంజ్ అయితే మేము స్వర్ణ ఆంధ్రప్రదేశ్ గతంలో మేము ఫస్ట్ సంవత్సరమే బెస్ట్ సర్పంచ్ అవార్డు తీసుకున్నాం. ఈ సంవత్సరం కూడా అటువైపుగా పోరాటం, అటువైపుగా అడుగులు వేయడానికి ప్రిపేర్గా ఉన్నాం.
రోడ్డు విషయం కూడా చూడండి సార్. సార్ అంగన్వాడీ స్కూల్ అయితేనేమి సార్, అంగన్వాడీ స్కూలు సుసారెడ్డి కాలనీలో ఉన్నటువంటి అంగన్వాడీ స్కూలు ఉంది సార్. అక్కడ కూడా మీరు స్కూల్ని నిర్మించాల్సిందిగా మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. సార్ అట్లనే ఇక్కడ వంక దగ్గర తండ్రి వాలు కట్టించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. వాళ్ళు కూడా కట్టించండి సార్. ఆ విధంగా మా పంచాయతీలో చాలా సమస్యలు అయితే ఉంటున్నాయి సార్. గత ప్రభుత్వంలో మేము చేస్తాము అని చెప్పి ఉన్నారు సార్, కానీ ఏమీ పట్టించుకోలేని పరిస్థితి సార్. కాబట్టి మన ప్రభుత్వంలో మనం చేసుకుంటే మనకి పేరు బాగా ఉంటుందని మిమ్మల్ని వేడుకుంటున్నాం సార్. ఇంకా కావలసినటువంటి మహిళలకైతే సార్ ఒక కమ్యూనిటీ హాల్ని ఏర్పాటు చేయండి సార్, మాకు చాలా ఇబ్బందిగా ఉంది. గత ప్రభుత్వంలో గ్రామ సభ ఎక్కడ జరగలేనటువంటి విషయం మన పంచాయతీలో జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే గ్రామ పంచాయతీలో 13,326 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అందులో మన పంచాయతీలో ఇంత ఘనంగా జరగడం ఇదే మొదటిసారి అనుకుంటున్నాను. అయినా మన పంచాయతీలో చాలా ఘనంగా జరుగుతుంది ప్రభుత్వ గ్రామ పంచాయతీ. మన గ్రామ పంచాయతీకి విచ్చేసిన MLA sir కూడా ఎంతో కృతజ్ఞత కలిగి ఉన్నాం మేము.